నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్గా నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఏ.వి రమణ మర్యాదపూర్వకంగా వెంకటగిరి రాజా డాక్టర్ విబి సాయి కృష్ణ యాచంద్రను శుక్రవారం రాజసంస్థానంలో భేటీ అయ్యారు. అనంతరం సీ.ఐ రమణ వెంకటగిరి కోట చరిత్రను సాయికృష్ణ యాచంద్రను అడిగి తెలుసుకున్నారు. దీనితో పాటు దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ జాతరపై పలు అంశాలను వారిని అడిగి తెలుసుకున్నారు. భక్తుల కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా ఇక్కడ పోలేరమ్మ తల్లి ఏర్పడిందన్నారు. కుల మతాలకు అతీతంగా పెద్ద ఎత్తున వెంకటగిరి పోలేరమ్మ జాతర జరగడం ఆనవాయితీగా వస్తుందన్నారు. జాతరలో పోలేరమ్మను దర్శించుకునేందుకు లక్షలాదిగా భక్తులు తరలివస్తారన్నారు. అంతేకాకుండా దేశ విదేశాల నుండి కూడా అమ్మవారి భక్తులు పోలేరమ్మ జాతరను చూసేందుకు వచ్చి వెళుతుంటారని తెలిపారు. జాతరకు వచ్చిన భక్తులకు ఎక్కడా ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూడాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో రాజకుటుంబీకుల అభిమానులు, రిటైర్డ్ టీచర్ సుబ్రహ్మణ్యం, మధునాయుడు, ధనుంజయ, రాజావారి అభిమానులు పాల్గొన్నారు.
ఫోటోలు ఎందుకు సార్?
మీరు ఎప్పుడు రాలేదు కదా సార్ ఇక్కడికి?
ఎప్పుడు రాలేదు సార్. అంటే జాతర టైంకి వచ్చాను.
మీరు జాతర కమిటీలో వచ్చి ఆ,
ఫోర్ టైమ్స్ జాతర బందోబస్తుకి వచ్చాను, కానీ లోపలికి రాలేదు. ఇదే ఫస్ట్ టైం. విన్నాను కార్యక్రమం.
జాతరకి అన్ని కార్యక్రమాలు ఇక్కడి నుంచే సమస్త.
అసలు మీ ఊరేదండి?
మాది పొన్నూరు సార్, గుంటూరు జిల్లా.
పొన్నూరు.
అవును సార్.
రామారావు గారు మీకు తెలిసే ఉంటుంది, డిఎస్పీ అయ్యారు.
అవును సార్, తెలుసు సార్.
తెలుసండి సార్, వీళ్ళ ఆఫీసర్ అండి సార్.
మంచి ఆఫీసరు బాగా సార్, బాగా తెలుసు.
మీకు తెలుసా?
నెల్లూరులో నేను చేశాను సార్ ప్రిన్సిపల్గా.
సార్
చేస్తాను
కూర్చోండి.
మీరు కోటలో నాయుడు కదా.
సార్ ఇప్పించారు.
ప్రస్తుత ప్రసంగం ఈ మధ్య తగ్గించుకోండి.
ఆయన
కావాలి సార్.
సార్.
అమ్మాయిలకి మామూలుగా రాఘవయ్య గారు మా స్కూల్లో, మన స్కూల్ ఉంది కదా, మున్సిపల్
అవునులే సార్. ఆహాహా. ఆ, విన్నాను సార్.
ఆయన
దాని కాంపౌండ్కి ఎక్కువ ప్లే గ్రౌండ్ ఉంది సార్, ఫోర్ ఏకర్స్. దాన్ని అనాథరైజ్డ్ ఆక్యుపేషన్స్ ఎక్కువైపోతా ఉన్నాయి. దాన్ని ఏదో ఇటు అటుగా చేయాలని వీళ్ళిద్దరికి చెప్పి కాంపౌండ్,
అంటే కాంపౌండ్ వాళ్ళు స్టార్ట్ చేస్తాం
ఆ కొంత
దానికి పర్మిషన్ అక్కర్లేదు. కాంపౌండ్ వాళ్ళ వరకు మున్సిపల్ పర్మిషన్ ఏం అక్కర్లేదు.
అవసరం లేదు సార్, మున్సిపాలిటీ పర్మిషన్
చెప్పాను, పంపించేస్తాను. అది కూడా మెటీరియల్ అంతా ఎప్పుడు ఎంత కావాలో తీసుకొని
సార్ ఉంటే రహస్యం ఏముంది?
మందే అది స్కూల్ది.
అదే.
మీరేం చేస్తారంటే అది కాపాడాలని ఉద్దేశం.
అవును అవును సార్, కాపాడాలని.
ఆ.